ఎప్పుడైనా వర్షం కురిసినప్పుడు సాధారణంగా ఎక్కడన్నా పల్లాలు ఉన్న దగ్గర నీళ్ళు నిలబడేది జరుగుద్ది. రాజధాని మొత్తం కూడాను బ్రహ్మాండంగా మెరక ప్రదేశంలో ఉంది. ఎక్కడన్నా పల్లాలు ఉంటే గోతులు తీసి, ఇప్పుడు రోడ్లు పనులు జరుగుతున్నాయి. రోడ్లు పని జరిగేటప్పుడు ఎట్లా ఉంటుంది, అవన్నీ కట్టలు కట్టి ఆ గోతులు తీయటం, ఆ నీళ్లు పోయే వరవ లేకపోవటం వల్ల అక్కడక్కడ నీళ్ళు నిలబడతాయి. వాటిని తీసుకొచ్చి నీళ్ళు నిలబడ్డాయి, మొత్తం ప- పల్లం అయిందంటే ఎట్ట కుదురుద్ది? వర్షం కురిసినప్పుడు ఆ రోజు లేకపోతే రెండు రోజులు ఉండటం సహజం. హైదరాబాద్లో ఉంటాయి, ఢిల్లీలో ఉంటాయి, బెంగళూరులో ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి. రెండు రోజుల తర్వాత, ఒక రోజు తర్వాత నీళ్ళు ఆ వరవ ప్రకారం, వరవ ఉండ ప్రకారం నీళ్ళు వెళ్ళిపోతాయి.
వర్షాలు కురిసినప్పుడు వాటర్ ఉండటం కామనేనండి. రెండు రోజులు ఉంటాయి, తర్వాత దాని దారిని దానికి వెళ్ళిపోతాయి. వర్షం కురవంగానే వెళ్ళిపోవు కానీ రెండు గంటలు, మూడు గంటలు లేకపోతే ఇరవై నాలుగు గంటల లోపు వెళ్ళిపోతాయండి నీళ్ళు. అమరావతికి ఇబ్బంది ఏం లేదండి. అది కొండవీటి కాలువ వర్కులు చేస్తున్నారు, పాలవాగు వర్కులు చేస్తున్నారు, చిన్న చిన్న ఫ్లైఓవర్లు ఉన్నాయి, ఆ వర్కులన్నీ చేసుకొస్తున్నారు. వర్షాకాలం అన్నాలు ఏదో రెండు మూడు రోజులు ఉంటాయి, వెళ్ళిపోతాయండి, ఇబ్బంది ఏం లేదు. అమరావతి బ్రహ్మాండంగా వర్కులు జరుగుతున్నాయండి.
ఈ వర్షాకాలంలో మనం డిజైన్స్ పూర్తి చేసుకోవటం, తర్వాత ఈ మౌలిక సదుపాయాలకు కావాల్సినటువంటి పైపులు ప్రొక్యూర్ చేసుకోవటం, ఇవన్నీ కూడా పూర్తి సంసిద్ధంగా ప్రణాళికాబద్ధంగా చేసుకోవడం జరిగింది. అయితే ఈ రెండు మూడు రోజులు కురిసిన వర్షాల వల్ల మనకి ప్రత్యేకంగా పెద్దగా మాకు ఇబ్బంది ఏమి లేదు. ఆ కాలంలో ఏం పనులు చేయాలో దానికి కరస్పాండింగ్గా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటాం కాబట్టి దీనివల్ల మనకి పురోగతికి ఎలాంటి ఎలాంటి ఇబ్బంది ఏం జరగదు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు వెనకాల మనకి పదిహేను పంపులు ఉంటే right now we are operating six to eight pumps, that is fifty percent of the capacity and we are able to discharge the water in river Krishna. ఇప్పుడు మీకు ఇది కూడా తెలుసు, రివర్ కృష్ణాలో ఇప్పుడు మనకి ఫ్లడ్ వాటర్ ఉంది, మనకి లెవెల్ టూ ఇది కూడా ఇని చేశారు. So around five lakhs cusecs water బయటికి వెళ్తుంది. అయినా సరే మనకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మనం లిఫ్ట్ చేయగలుగుతున్నాము. సో చాలా మంది ఒక డౌట్ వస్తుంది ఏంటంటే రివర్ కృష్ణాలో ఇంకా వాటర్ పెరిగితే అమరావతిలో వచ్చిన ఫ్లడ్ వాటర్ లిఫ్ట్ చేయగలమా లేదా అని. ఎటువంటి అనుమానాలు పెట్టుకునే అవసరం లేదు. ఎందుకంటే ఈ అమరావతిలో ఫ్లడ్ పంపింగ్ స్టేషన్ నుంచి మనం ఫ్లడ్ వాటర్ని ఇరవై రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు నుంచి డ్రాప్ చేస్తున్నాము. మనకి రికార్డ్ అయిన last hundred year Krishna river water చూసినా సరే అది మ్యాక్సిమం ట్వంటీ వన్ మీటర్స్ దాకా ఉంది. సో మనం ఇంకా వన్ పాయింట్ ఫైవ్ మీటర్ పైనుంచి వాటర్ లిఫ్ట్ చేస్తున్నాం కాబట్టి ఏదో ఇబ్బంది లేకుండా వాటర్ అంతా వెళ్తుంది. భవిష్యత్తులో అవసరాన్ని బట్టి మన ఈ పక్కనే వేరే pumping station seven thousand five hundred cusecs already D P R ready అవుతుంది. అది కూడా one next two to three మంత్స్లో నిర్మాణం మొదలవబోతుంది. అలాగే అమరావతి దాంట్లో బ్లూ మాస్టర్ ప్లాన్ ఇచ్చిన మరొక అద్భుతమైన అంశం ఏంటంటే వన్ థర్డ్ ఆఫ్ the వాటర్ని మనం అప్ స్ట్రీమ్ ఆఫ్ the సిటీలో, అది ల్యామ్ నుంచి పెద్దపరిమి, పెద్దపరిమి నుంచి కృష్ణాయపాలెం దగ్గర మూడు రిజర్వాయర్ బిల్డ్ చేసి ఆ వాటర్ని తీసుకెళ్తున్నాం. ఈ రోజు అయితే మొత్తం వాటర్ ఎక్కడికి వస్తుంది. భవిష్యత్తులో వంద యూనిట్ వర్షం పడితే అంత ముప్పై మూడు యూనిట్ మనం సిటీ బయట తీసుకెళ్తాం. అమరబడ మన కృష్ణాయపాలెం దగ్గర పంపింగ్ అరేంజ్ చేస్తున్నాము. దీని మెథడ్తో పాటు మనం ఆల్రెడీ అమరావతిలో forty eight point three kilometres of gravity canal, Kondaveeti Vagu, Palavagu already చాలా వేగంగా పనులు జరుగుతున్నాయి, వైడెనింగ్ వర్క్స్. అది వాటితో పాటుగా అమరావతి లోపల మనం మూడు లొకేషన్స్ నీరుకొండ, కృష్ణాయపాలెం, శాఖమూరు మూడు రిజర్వాయర్ బిల్డ్ చేస్తున్నాము. అమరావతి బయట కూడా మూడు రిజర్వాయర్లకి స్టడీ జరుగుతుంది. ల్యాము, పెద్దపరిమి, వైకుంఠపురం అవి కూడా కన్స్ట్రక్ట్ చేసి ఆ లింకేజెస్ అన్నీ చేస్తే అమరావతి సేఫ్ సిటీగా.